CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ములక్కాడ కర్రీ అయితే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకొని చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదండి. ఇప్పుడు అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే వచ్చేసి కరివేపాకు వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇవి బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని ఇలాగ బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోకి వచ్చేసి పసుపు యాడ్ చేసుకుందాం. ఇది కలుపుకొని ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇవి ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదండి. ముందుగా కోసి పెట్టుకున్న ములక్కాడ కాడలు కాడలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి వేసేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకున్నాం. రుచికి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. ములక్కాడలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇవ్వండి, ఇలాగైతే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని టమాటా బాగా మెత్తబడిన దాకా మగ్గించుకుందాం.
ఇలా కలుపుకున్నాను కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటా కూడా మెత్తగా అయ్యేలాగా మగ్గు పెట్టుకున్నాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి టమాటా అంతా మగ్గింది. ఇప్పుడు ఇందులో ఒక ధనియాల పొడి, కారం యాడ్ చేసుకుందాం. ధనియాల పొడి అలాగే కారం. ఇప్పుడు ఇది కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. టమాటా బాగా మగ్గిపోయింది కాబట్టి మనకు మంచి గ్రేవీలాగా వస్తుందండి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఒక నిమిషం పాటు ఇలాగా మసాలాలు పట్టేలాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి, వాటర్ వేసుకుందాం ఉడకడానికి సరిపడగా. బాగా కలుపుకొని మూత పెట్టుకొని దగ్గరికి అయిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదా. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం, దగ్గర పడుతుంది అనగా. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని ఇంకొంచెం దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది వేడి వేడి రైస్లోకి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.